Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. కల్కి ప్రమోషన్స్కి అన్ని కోట్ల సినిమాను తీయడం ఒక ఎత్తు అయితే ఆ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లడం మరో ఎత్తు. అందుకే ప్రమోషన్స్ విషయంలో మేకర్స్ చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రేక్షకులకు రీచ్ అయ్యేందుకు అందించే ఏ చిన్న అవకాశాన్ని వదులుకోరు. ఇక సినిమా ప్రమోషన్స్ విషయంలో రాజమౌళి తర్వాత మరెవరు అయినా ఆయన సినిమాను తెరకెక్కించేందుకు ఎలా కష్టపడతాడో అంతే స్థాయిలో సినిమా ప్రమోషన్స్కి కష్టపడతాడు. ఆర్ఆర్ఆర్ సినిమా విషయంలో ఆయన చేసిన ప్రమోషన్స్ బాగా కలిసొచ్చింది. ఇద్దరు హీరోలతో దేశం మొత్తం తిరిగి సినిమాను అన్ని భాషల వారికి దగ్గరయ్యేలా చేశాడు. కేవలం ప్రమోషన్స్ కోసమే దాదాపు రూపాయలు ఇరవై కోట్లు ఖర్చు చేసినట్టు తెలిసిందే. ఇప్పుడు రాజమౌళి స్ట్రాటజీనే ఫాలో అవుతున్నారు కల్కి టీం. సినిమా ప్రమోషన్స్కి భారీగా ఖర్చు చేయబోతుంది. ప్రపంచవ్యాప్తంగా సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు చేపట్టేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. దీనికోసం దాదాపు రూపాయలు యాభై కోట్ల వరకు బడ్జెట్ కేటాయించినట్లు సమాచారం. రీసెంట్గా ఐపీఎల్లో కూడా Kalki two eight nine eight A D యాడ్ని రన్ చేశారు. prabhas kalki అవతార్లో కనిపించిన సినిమాను ప్రమోట్ చేశాడు. ఇది కేవలం పన్నెండు సెకండ్ల యాడ్ మాత్రమే. దీనికోసం మేకర్స్ మూడు వందల కోట్లు ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. కల్కి సినిమా ప్రమోషన్స్కి ఖర్చు చేసే డబ్బుతో tollywood లో ఓ బడా సినిమానే తీయొచ్చు. నేడు అంటే మే ఇరవై రెండున రామోజీ ఫిలిం సిటీలో భారీ ఈవెంట్ నిర్వహించబోతున్నారు మేకర్స్. ఈ ఈవెంట్లో bujji ని పరిచయం చేయనున్నారు. prabhas తో పాటు చిత్ర బృందం అంతా ఈ ఈవెంట్కి హాజరవుతున్నారు. prabhas ఫ్యాన్స్ పెద్ద సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్లే భారీ ఏర్పాట్లు చేశారట. దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్తో నాగశ్విన్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ఇతర కీలక పాత్రలు పోషించారు. జూన్ ఇరవై ఏడున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది.